అందరికీ నమస్కారం. అల్లూరి జిల్లా చింతపల్లి మండలంలోని ఒక గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న బాలికను ఇద్దరు వ్యక్తులు విశాఖపట్నం తీసుకొచ్చి 4 రోజులు గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది. వాళ్ళు సెప్టెంబర్ 13న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే, ఆ అమ్మాయి తాలూకా మనుషులు వెళ్ళి కంప్లైంట్ ఇస్తే కనీసం పోలీసులు కంప్లైంట్ కూడా తీసుకొని దురదృష్టకరమైన సంఘటన జరగడం నిజంగా చాలా బాధాకరం. చివరికి వాళ్ళు కలెక్టర్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఎప్పటికైనా కేసు నమోదు చేశారా, వాళ్ళకి అరెస్ట్ చేశారా అనేది తెలుసుకుందామంటే జిల్లా పరిషత్లో కనీసం శాంతి భద్రతలకు సంబంధించి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ ఒక్కరూ రాని పరిస్థితి. ఎస్పీ నుంచి కనీసం ఎస్ఐ వరకు ఎవరు కూడా రాకుండా ఎంత నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత దారుణం అంటే ఒక అమ్మాయిని 4 రోజులు గ్యాంగ్ రేప్ జరిగినా కనీసం చర్యలు తీసుకోవట్లేదంటే మహిళల రక్షణ ఎంత దారుణంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇది జరిగింది ఉమ్మడి విశాఖపట్నం జిల్లా, జరిగిందేమో విశాఖపట్నంలో, ఆ అమ్మాయి ఏమో అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ జిల్లాలో, ఈ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఈ రాష్ట్ర హోంమంత్రి, అది కూడా మహిళా హోంమంత్రి ఉన్నారు ఈ జిల్లాలో ఉండి కూడా ఎంత ఘోరంగా మహిళల రక్షణ ఉంది అంటే ఇంకా రాష్ట్రం అంతా మహిళల రక్షణ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అసలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళల రక్షణ పూర్తిగా గాలికి వదిలేసింది. ఈరోజు ఈ 15 నెలల్లో తీసుకుంటే మహిళలపై నేరాలు 4% పెరగడం జరిగింది. అలాగే ఒత్తి రేప్ కేసులే తీసుకుంటే 9% పెరిగాయి. అసలు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మద్యము, గంజాయి, డ్రగ్స్ ఏరులై పారుతూ ఉండే పరిస్థితి. వీళ్ళు మాట్లాడితే మద్యమే సమీక్షలు చేస్తూ ఉంటారు, కానీ మహిళల రక్షణ కోసం ఒక్క సమీక్ష అయినా చేశారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొంటూ ఉంటే ముఖ్యమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు ఏం చేస్తున్నారు, ముఖ్యంగా మహిళా హోంమంత్రి ఏం చేస్తూ ఉన్నారు? ఎంతసేపు స్టేట్మెంట్స్కే మీరు పరిమితమా? ఎంతసేపు హోమ్ మినిస్టర్ గారు అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని గురించి తిట్టడమే పనిగా పెట్టుకొని ఆవిడికి హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చినట్టుగా అర్థమవుతూ ఉంది. మహిళల రక్షణ గాలికి వదిలేశారు వీళ్ళు. ఈ అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇప్పటికీ ఎన్నో సంఘటనలు మనం చూస్తూ ఉన్నాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రోజుకి 70-80 సంఘటనలు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. అంటే గంటకి 3-4 సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కనీసం చర్యలు తీసుకోకపోవడం వల్ల రోజు రోజుకి పెరిగిపోతుంది క్రైమ్ రేటు.
ఎప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, మహిళల రక్షణకి పెద్దపీట వేయండి. అలాగే ఈ అల్లూరి జిల్లా చింతపల్లి మండలంలోని గిరిజన సంక్షేమ హాస్టల్లో ఉన్న అమ్మాయికి న్యాయం చేయాలి, ఆ దుర్మార్గులకు అరెస్ట్ చేయాలి, ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, వాళ్ళకి శిక్షించాలి. గతంలో జగనన్న దిశ వ్యవస్థను తీసుకొచ్చి ఎంతో చక్కగా మహిళల రక్షణ కోసం పాటుపడిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఈ రోజు తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళల రక్షణ అనేది గాలిలో దీపంలా ఉండే పరిస్థితి, గాలికి వదిలేశారు వీళ్ళు. ఎంత దారుణమా! తీసుకుంటే ఎన్నికల టైంలో మహిళలకి ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదు సరికదా, మహిళల రక్షణ కూడా లేని పరిస్థితి ఉంది. ఎప్పటికైనా మేము కోరుకుంటున్నాము, మహిళల రక్షణ మీద దృష్టి పెట్టండి. అలాగే ఈ అమ్మాయికి న్యాయం చేసేంత వరకు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు జిల్లా పరిషత్తులో తీసుకుంటే చాలామంది అధికారులు రాని పరిస్థితి. ముఖ్యంగా ఏఎస్ఆర్ జిల్లా నుంచి అయితే మరీ దారుణం. కలెక్టర్ గారు రాలేదు, జాయింట్ కలెక్టర్ గారు రాలేదు, ఐటీడీఏ పీఓ గారు రాలేదు. అలాగే మెడికల్ కాలేజీల గురించి ఏదైనా అడుగుదాము అంటే మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ముఖ్యంగా పాడేరు హాస్పిటల్ గురించి మాట్లాడడం జరిగింది. మొన్ననే మనం పేపర్లో చూడడం జరిగింది. ఎంత దారుణం అంటే చీకట్లో వైద్యం చేశారు. బైక్ మీద యాక్సిడెంట్ అయిన అతనికి టార్చ్ లైట్ వెలుతురులో వైద్యం చేయడం జరిగింది. హాస్పిటల్ అంతా కూడా చీకటిమయంగా ఉంది. ఆ వీడియోలు కూడా నేను సభలో చూపించడం జరిగింది. ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. కనీసం జనరేటర్ కూడా పనిచేయట్లేదు. అంటే వైద్య శాఖ ఎంత నిర్లక్ష్యంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంకోవైపు జగనన్న కడుతూ ఉన్న మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. కనీసం ఎందుకు చీకట్లో వైద్యం చేస్తున్నారు, జనరేటర్ బాగు చేయరా, జనరేటర్ లేదా అని అడుగుతుంటే సమాధానం చెప్పడానికి ఒక్క వ్యక్తి కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అలాగే నర్సీపట్నం మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ కాకుండా చూడాలి అని చెప్పి జడ్పీ సభ్యులందరి తరపున తీర్మానం చేయమని కూడా కోరడం జరిగింది. అలాగే అధికారులందరూ కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఏ ఒక్కరూ సరిగ్గా హాజరు కాని పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సభ్యులందరూ కూడా ఆమోదం తెలిపారు. సో జడ్పీ చైర్మన్ గారు ఖచ్చితంగా దాని మీద ప్రతిపాదిస్తారని నేను ఆశిస్తూ ఉన్నానండి. మీకు చూడండి, ఇప్పటికీ చాలా ఇష్యూస్లో ఈ రాష్ట్రంలో ఎంతోమంది మహిళలు, బాలికలు, చిన్నారుల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు జరిగే, హత్యలు కూడా జరిగే ప్రతి సందర్భంలో కూడా ఈ ప్రభుత్వం అస్సలు పట్టించుకోని పరిస్థితి. కనీసం ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడం కానీ, లేదా మహిళా హోంమంత్రి అక్కడికి వెళ్ళి ఆ కుటుంబానికి పరామర్శ చేసి ఆ అమ్మాయిలకి ధైర్యం చెప్పడం కానీ, ఇలాంటివి ఏవి మనం చూడని పరిస్థితి. చాలా సందర్భాల్లో మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మా నాయకులు కానీ, మేము వెళ్ళి చాలా సందర్భాల్లో ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడము, చాలా సందర్భాల్లో జగనన్న ఆర్థిక సహాయం చేయడము మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే ప్రతి సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా పార్టీ నాయకులు కానీ వెళ్ళి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పాక కొంచెమైనా చలనం ప్రభుత్వంలో కనిపించే పరిస్థితులు చూసాము. ఖచ్చితంగా బాధిత మహిళలకి అండగా ఉండడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను.